Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ముండ్లమూరు మండలం శంకారాంపురం గ్రామంలో కార్తీక సోమవారం సందర్భంగా టీడీపీ నాయకులు మేడికొండ శంకర్రావు స్వామి ఏర్పాటు చేసిన పూజారి నంబోద్రి గురుస్వామి పర్యవేక్షణలో శ్రీ అయ్యప్ప స్వామి అఖండ పడిపూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, Telugu Desam party యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు.
ఈ సందర్భంగా అర్చకులు హరిహర సుత అయ్యప్ప స్వామి వారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీను, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామివారి పూజ తరపు నుంచి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. లలిత్ సాగర్ గారు, లక్ష్మి గారు విచ్చేశారు. వారికి గౌరవప్రదంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.